హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి మిరియాల రసం అండి. ఈ వర్షాకాలంలో మనకి ఎక్కువగా జలుబు చేస్తూ ఉంటుంది కదా, వాటర్ చేంజ్ అవ్వడం వల్ల, క్లైమేట్ చేంజ్ వల్ల. అలాంటప్పుడు ఈ మిరియాల రసం అనేది మనం ట్రై చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా ఉట్టి రసమే తాగేస్తారనమాట, అంత కమ్మగా ఉంటుందండి. మరి ఈ రసం అనేది ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని వాష్ చేసేసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ వేసి నానబెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక మీడియం సైజ్ ఒక టమాటో కూడా ఇలా ముక్కలు కట్ చేసేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ రసంలోకి మనము మిరియాల పొడి అయితే రెడీ చేసుకోవాలి కదా. సో వాటి కోసం ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక హాఫ్ ఇంచు ఎండు కొబ్బరి కూడా తీసుకోవాలండి. అలాగే వీటిని మనము కచ్చాపచ్చాగా రోట్లో అయినా దంచేసుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా మనం గ్రైండ్ చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవి గ్రైండ్ చేసుకున్నాక కచ్చాపచ్చాగా తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మనం పొడిలాగా చేసుకోవాలన్నమాట. ఇగో ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే మనము పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నానపెట్టుకున్న చింతపండుని అంతా మిక్స్ చేసేసుకొని ఇలా రసం వచ్చేలాగా తీసుకొని ఆ పిప్పంతా పక్కకు తీసేసుకోవాలి. దీంట్లో మనకి పులుపుకు సరిపడా టేస్ట్ చూసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఇక్కడ ఆయిల్ అయితే ఇక్కడ యాడ్ చేసుకున్నామండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియను, అలాగే రెండు పచ్చిమిర్చిల మధ్య కట్ చేసేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఆవాలు కూడా వేసుకొని దోరగా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి ఈ రసం అయితే, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు రసం అయితే అందులో యాడ్ చేసేసుకొని కొంచెం ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే రాళ్ళ ఉప్పు మనకు రుచికి సరిపడా ఇక్కడ యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము మరిగించుకోవాలన్నమాట. ఈ రసం కానీ ట్రై చేసామంటే చాలా బాగుంటుందండి. మనకు వేడి వేడి అన్నంలో కానీ తిన్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు కొత్తిమీర కాడలు అయితే ఇక్కడ నేను వేసానండి. కొత్తిమీర కాడలు వేసాక ఇదిగో ఇలా ఈ విధంగా మరుగుతుంది చూసారా రసం. ఇలా మరిగేటప్పుడు మనము మిరియాల పొడి అయితే రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా మిరియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇంకెక్కువగా మరిగించకూడదు అనమాట. ఆ ఫ్లేవర్ అంతా బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకో రెండు నిమిషాల పాటు మరిగించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ అనమాట. చాలా ఈజీగా మనం ఐదే ఐదు నిమిషాల్లో ఈ రసం అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా రె రెమ్మలతో సహా కరివేపాకు రెబ్బలు రెండు వేసేసుకొని వేడి వేడి అన్నంలో కానీ సర్వ్ చేసామంటే మనకి ఈ అన్నం కాకుండా ఉట్టి రసమే మనకు గ్లాసులతో తాగేసేలాగా అంత టేస్టీగా ఉంటుందన్నమాట అండి. మరి ఈ వీడియో మరి ఈ రెసిపీ కానీ రసం కానీ నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. రేపు మరొక మంచి వీడియోతో అయితే వస్తాను. చాలా సింపుల్ కదండి. ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. Thank you.